Bandi Sanjay ఒకప్పుడు కరీంనగర్ నగరపాలక సంస్థలో కార్పొరేటర్. కార్పొరేటర్ స్థాయి నుంచి ఈరోజు కేంద్ర మంత్రి వరకు ఎదిగారు. కరీంనగర్ నుంచి మొదలైన ఆయన ప్రస్థానం ఈరోజు ఢిల్లీ స్థాయికి చేరింది. అలాగే పార్టీకి కూడా తెలంగాణలో హైప్ తీసుకురావడంలో ఆయన చేసిన కృషి అంతా ఇంతా కాదు. గత ఎన్నికల సమయంలో సౌత్ రాష్ట్రాలపై బీజేపీ ప్రధానంగా ఫోకస్ చేసింది. ఆ రాష్ట్రాల్లో అధికారంలోకి రావాలని ప్లాన్ చేసింది. అందులోనూ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని టార్గెట్ చేసినప్పటికీ ఆ స్థాయిలో ఫలితాలు రాలేకపోయాయి. అయితే దీనికి ప్రధాన కారణం కూడా సంజయ్ని పార్టీ అధ్యక్షుడు పదవి నుండి తప్పించడమే అనేది ఆ మధ్య చాలా చర్చ జరిగింది. రెండు వేల ఇరవై మార్చి నెలలో bandi sanjay బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన అధ్యక్షుడిగా కొనసాగుతున్న రోజులు పార్టీని గల్లీ వరకు విస్తరింపచేశారు. ఏ గ్రామానికి వెళ్ళినా బీజేపీ అంటే తెలిసొచ్చేలా అవగాహన కల్పించారు. సంజయ్ అధ్యక్షుడు కాకముందు రాష్ట్రంలో ఆ పార్టీ ప్రభావం చాలా తక్కువ. కానీ ఆయన ఎప్పుడైతే అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి పార్టీ పరిస్థితి చాలా వరకు మారిపోయింది. ప్రభుత్వంపై కొట్లాడటంలోనూ కానీ, ప్రజా సమస్యలపై పోరాటంలో కానీ, అధికార పార్టీపై పంచులు వేయడంలో కానీ, అధికార పార్టీ నేతల్ని కడిగి వేయడంలో కానీ ఆయనకు ఆయనే సాటి. ఒకగానొక సందర్భంలో అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ముఖ్యమంత్రి కేసీఆర్కి కొరకరాని కొయ్యలా తయారయ్యాడు. ఏ ఎన్నిక వచ్చినా ఆయన తమ ప్రాంతానికి వచ్చి పార్టీ తరపున ప్రచారం చేయాలనే డిమాండ్ రాష్ట్ర వ్యాప్తంగా వినిపించింది. అటు పార్టీలోనూ అధిష్టానం నుంచి మంచి సపోర్ట్ లభించింది. దాంతో ఆయన రాష్ట్ర రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగారు. ఒకప్పుడు బీజేపీ రాష్ట్రంలో కేవలం జాతీయ పార్టీగానే పరిగణిస్తే ఆయన రాష్ట్ర అధ్యక్షుడయ్యాక మాత్రం మహాశక్తిలా మారిపోయింది. అదే ఊపులో పోయిన ఎన్నికల్లో బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయంగా బీజేపీగా మారిపోయింది. అయితే అనూహ్య పరిణామాలతో బీజేపీ అధిష్టానం ఆయనను అధ్యక్ష పదవి నుంచి పక్కన జరిపింది. రెండు వేల ఇరవై మూడు జూలైలో సంజయ్ని తప్పిస్తూ బీజేపీ అధిష్టానం మరోసారి కిషన్ రెడ్డికి బాధ్యతలు ఇచ్చింది. దాంతో రాష్ట్ర వ్యాప్తంగా అధిష్టానంపై విమర్శలు వచ్చాయి. ఆయన అనుచరులు, పార్టీ అభిమానుల నుంచి నిరసనలు వెలువెత్తాయి. బండి సంజయ్నే రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ వినిపించింది. అయినా అధిష్టానం నుంచి స్పందన లేకపోవడంతో రాష్ట్రంలో ప్రత్యామ్నాయం అనుకున్న పార్టీ పరిస్థితి తలకిందులైంది. ఈసారి పక్కగా అధికారంలోకి వస్తుందనుకున్న బీజేపీ చివరకు ఎనిమిది స్థానాలకు పరిమితం కావాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు బీజేపీ మరోసారి bandi sanjay అధ్యక్షుడిగా చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. తెలంగాణలో అధికారం చేపట్టడమే లక్ష్యంగా ఉన్న బీజేపీ అధిష్టానం ఇందుకు సంజయ్ అయితేనే సరైన వాడని నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఆయన వస్తే రాష్ట్రంలో కమలం పువ్వు మళ్లీ విరబూస్తుందని, పార్టీ జవసత్వాలు వస్తాయని అధిష్టానం నేతలు డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. అందుకే త్వరలో రాష్ట్ర పార్టీ పగ్గాలు మరోసారి సంజయ్ చేతికి ఇవ్వబోతున్నట్లు ప్రచారం జోరందుకుంది.